ఈ గాలి వానానిక ఏటకి వెళ్తారు, ఏటకెళ్ళి వాళ్ళు ప్రాణాన్ని గుప్పిట్లో పెట్టుకుని వెళ్తారు.
ఉమ్. ఉమ్.
వెళ్ళి వచ్చినంత వరకు మేమేమంచి చాలా బాధపడుతూ ఉంటాము.
మీరు ధైర్యంగా ఉండమ్మా, నేను ఏం చేయాలో చేస్తాను, ధైర్యంగా ఉండండి.
Okay sir. నెక్స్ట్ మళ్ళీ పిల్లలకి వాళ్ళు తెచ్చిన దీన్ని బట్టి మేము చదివించుకోవాలి. ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్.
ఉమ్.
ఇంకా వాళ్ళు తెచ్చింది ఒక్కరి వల్ల మేము హెల్త్ ప్రాబ్లమ్స్, నెక్స్ట్ పిల్లల చదువులని చాలా ఉన్నాయి సార్ మాకు ప్రాబ్లమ్స్.
ఉమ్.
మీరే తీర్చాలి.
మీకు ఎంతమంది పిల్లలమ్మా?
ముగ్గురు సార్.
ముగ్గురు. ఏమేం చదువుతారమ్మా?
పాప 10th అయింది సారు, బాబు 9thకి వెళ్తారు, ఇంకో పాప 8th క్లాస్కి వెళ్తారు సార్.
ఉమ్. ఉమ్.
నేను ఎక్కడ పనికి గంట వెళ్ళను సార్, హెల్త్ ప్రాబ్లమ్స్ బట్టి.
ఓకే. ఇప్పుడు పిల్లలు
మా ఆయన తెచ్చిందే మేము తల్లి ఐదుగురు తింటాం సార్.
ఇప్పుడు నీకేంటమ్మా హెల్త్ ప్రాబ్లం?
ఇగో దీనిలోనే
యంగ్స్టర్ కదా, ఏజ్ చిన్నమ్మాయి కదా నువ్వు, అప్పుడే ఏంటి ఆరోగ్య సమస్యలు ఏంటి?
అవును సార్, వస్తుంటాయి మరి
సార్.
సార్. మళ్ళీ మాకు
ఇప్పుడు
ఇప్పుడు మీకు 20
ఎన్టీఆర్ కాలనీ అని ఇచ్చారు సార్ మాకు.
సార్
ఆ ఇల్లు సరిపోవట్లేదు సార్. అంటే ఒక రూమ్ అయిపోయి పిల్లలతో ఇబ్బంది పడుతున్నాం సార్.
నేను ఆ ఇల్లు ఎన్ని కట్టించమంటానమ్మా బాగా, మీకు మీకేం అనుమానం
అవును
సార్ ఒక ఇల్లు ఇవ్వండి సార్,
అక్కర్లా.
ఇద్దరికి వచ్చారు
అదే మరి ఇప్పుడు మీకు తల్లికి వందనంలో కూడా డబ్బులు వస్తాయి పిల్లల చదువులకి.
మాకు ఒక ఇల్లు కావాలి. అవును సార్.
సార్.
రెండోది మీకు అందరికి కూడా 20,000 ఇప్పుడు వస్తుంది.
సార్ మళ్ళీ మంచి గ్రామానికి
అన్నీ చేద్దాం.
సార్ మేము వేటకి వెళ్తాం సార్.
వాటర్ ప్రాబ్లం సార్.
వేటకి వెళ్ళేటప్పుడు ఆ వేటని చేపలు అవి స్టాక్ లేకపోవడం వల్ల ఏంటంటే కొన్ని చేపలు పాడైపోతాయి సార్. ఆ చేపల్ని వాళ్ళు కొనుక్కుంటారు సార్.
వాళ్ళు కొనుక్కుంటారు సార్,
కొనుక్కొని ఆ ఉప్పు పెడతారు సార్.
వీళ్ళు కొనుక్కుంటారా?
చేస్తారు సార్.
ఉప్పు పెట్టేసి అవి ఒకరోజు ఉప్పు పెట్టడం అవి సార్.
అంటే ఊరేసి 2 రోజులు ఊరేసి ఎండేసి అప్పుడు అమ్ముతారు సార్.
సార్
అగోండి
ఉప్పు పెట్టేసి ఒకరోజు ఉంచేసి రెండో రోజు 2 రోజుల పాటు ఎండబెడతారు సార్. ఎండబెట్టేసి అవి 2 రోజుల తర్వాత 4 రోజుల తర్వాత మళ్ళీ పట్టుకుంటూ వెళ్ళి విలేజ్లు అంటే వెళ్ళి అమ్ముతారు సార్.
పట్టుకొని వెళ్ళి వాళ్ళు అది అమ్ముతారు సార్.
అమ్మేసి పట్టుకుని వస్తారు సార్.
ఏమ్మా ఏంటి బాగున్నారా? నీ పేరేంటి తల్లి?
బొడ్లు వచ్చాము బాబు.
నీ పేరమ్మా?
సీతాం బాబు.
సీతమ్మ. నీ పేరమ్మా?
వారం పైడమ్మ.
భైరమ్మ. ముగ్గురు కలిసి చేస్తున్నారా? ఒక్కొక్కరు ఇది మీ ఇది ఎవరిది? ఇది
ముగ్గురు కొనుక్కున్నాం.
కలిపి ఎండేసుకుంటారు సార్.
చేపలు లేవు కదా, చేపలే వేటకి వెళ్ళలేదు, ముగ్గురు కలిపి
లేవు, ముగ్గురు కలిసి కొనుక్కున్నారు.
కొనుక్కొని ఎండబెట్టుకున్నాం బాబు.
ఇప్పుడు ఎంతమ్మా ఇవి అన్నీ ఎంత కొన్నారు?
ఇవన్నీ 10,000 అవుతాయి సార్.
10,000 అయిందా? ఇప్పుడు ఈ చేపలన్నీ ఎట్లా చేస్తారమ్మా? ఇది ప్రాసెస్ ఇది ఎట్లా చేస్తారు?
అది జీరలు చేస్తాము, కట్ చేసి ఎండేస్తాం సార్.
మొదటిగా కట్ చేస్తారు.
కట్ చేసి పొట్టు మట్టి పువ్వల్ల అంతా తీసేస్తాం.
దీంట్లో ఏమైనా క్లీన్ చేస్తారా? ఇవన్నీ కూడా తీసేస్తారు, అది చేస్తారు. అది తీసేసి then దీనికి ఏం చేస్తారు మళ్ళా?
ఉప్పు పెడతాం.
ఉప్పేస్తారు.
ఉప్పు వేసేసి గట్టిగా ఎండబెట్టేసి ఉప్పు కొట్టేసి నీటిలోని మళ్ళీ 2 రోజులకి తీసేసి ఆరబెడతాం.
గట్టి మరి
ఎన్ని రోజులు ఆరుతుంది?
3 రోజులు 4 రోజులు పడతాయి.
3 రోజులు పడుతుంది. ఎన్ని గంటలు?
3 రోజులు
ఒక్కొక్క రోజుకి ఎన్ని గంటలు?
ఎన్ని గంటలు? తెల్ల 24 గంటల
ఉదయం నుంచి సాయంత్రం వరకు పెడతారా?
12 గంటలు సార్.
అది బాగా ఎండిన తర్వాత
తీసుకెళ్ళి పట్టుకెళ్ళి పల్లె వెళ్ళిపోతాం ఊళ్ళు మాకు.
పల్లెలు అమ్ముతారు.
వాళ్ళు అమ్ముకొని ఇక్కడ మార్కెట్ లేదు.
ఇప్పుడు మార్కెట్ ఉందమ్మా వీటికి?
ఎక్కడ మార్కెట్ బాబు, అలాగుండి
ఇక్కడ కాదు, ఊర్లో ఉందా కొంటున్నారా?
ఆ ఊర్లో ఎవరిళ్ళకెళ్ళి వాళ్ళు అమ్ముకోమే, అమ్ముకోవడమే
ఇది తిప్పి అమ్మడమే
ఇళ్ళంటే వెళ్ళి అమ్ముతారు సార్, ఊర్లు వెళ్ళి.
అంతే. తిరిగి తిరిగి
తిప్పి అమ్మడమే బుర్రలు
ఊరు తిరిగి తిరిగి అమ్ముతారు.
తిప్పి అమ్మడమే.
తిప్పేసి నాకు ఎంతసేపు తిరుగుతాం,
బుర్రల మీద మోసేసి తిప్పేసి అమ్మడమే.
మీరే వెళ్తారా, వేరే వాళ్ళు పంపిస్తారా?
మేమే
మేమే వెళ్తాం బాబు.
మేమే వెళ్తాం.
మళ్ళీ మీరే వెళ్తారు.
మేమే
ఎండ పెట్టుకొని తీసి
ఎండబెట్టుకొని
మరి మాకు ఇదే బాధ.
వెళ్తాం.
మరి ఇంకేం చేస్తాం పరిస్థితి.
ఆటోలు దొరకకపోతే ఇంకా నడిచి వస్తాం మేము.
బుర్ర తల బాధలు వేసేసి పచ్చి చేప మోచి ఎండి చేప మోసి మాకంతా ఇదే బాధ.
బుర్రమా
మాకు వచ్చింది లేదు పేద పరిస్థితి వాళ్ళు.
నీకు ఎంతమంది మా పిల్లలు?
నాకు ముగ్గురు,
ముగ్గురు. వాళ్ళు ఏం చేస్తారు?
ఇద్దరు ఆడలు ఏటి చీరలు చదివినేది స్వామి లేదు
నీకమ్మా వాళ్ళు ఏం చేస్తారమ్మా?
నాకు నలుగురు బాబు. ఓ బాబు చచ్చిపోయాడు, బాబు అన్నాడు ఏటకి వెళ్తాడు, ఇరవై వెళ్తాడు, గెడకి వెళ్తాడు, అన్నీ చేస్తాడు.
ఏటకి వెళ్తాడు.
తల్లిదండ్రులు కాసుకుని పెట్టిన సుఖం
తల్లిదండ్రులు గింజలు
అంతే.
నీకెంతమంది అమ్మా?
నాకు ముగ్గురు బాబులు బాబు.
వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు ఈ పైన
ఏటకే వెళ్తారు, చదువు వెళ్ళి అప్పుడు మా
ఓ బాబు చనిపోయాడు.
ముందు చదువులు
తినడానికి ఇబ్బంది అయితే ఏం చదువు బాబు.
ఎందుకు చదివించలే నువ్వు? చదివించలే కదా నువ్వు,
అప్పుడు చదువులు లేవు బాబు.
అప్పుడు చదువులు లేవు.
తప్పు నీదే కదా.
ఇప్పుడు చదువు మరి మాకు చేతులు
తప్పు
చదువులే
ఎట్లేదు మంచి
మాదేని అప్పుడు చదువులు లేవు.
మరి మాకు లేవు చదువులు.
కాదమ్మా,
చదువుకి వెళ్ళమంటే మా మీద తిరగబడు.
అప్పుడు చదువులు ఉన్నా బాబు మాకు
కొట్టి చదివించి ఉండాలా.
గెంజినాక మరి పేద పరిస్థితులు మరి చదివించలేకపోయాను.
నువ్వు మిస్ అయిపోయి
మరి వాళ్ళకి
అప్పుడు మాకు చదువులేదు, వాళ్ళకి చదువులు.
అప్పుడు నువ్వు ఇచ్చిన ఇల్లే కట్టుకునే పోయాం తిరిగేసి.
చదువు పేద పరిస్థితి
ఏం చేస్తాం బాబు,
ఆ ఇల్లు అలాగే ఉన్నా.
ఉంటాయమ్మా పరిస్థితులు ఉంటాయి, పరిస్థితుల నుంచే బయటకు రావాలి.
ఏం చేస్తాం, తెలివితేటలు
ఉండి నాకు ఇల్లు నేస్తాను ఏడు చెప్తా
ఇల్లు కట్టిద్దామా, అవన్నీ చేద్దాం. కానీ మీలో కూడా అందుకే నేను వచ్చింది, ఎందుకంటే అందరినీ చూసి ఏం జరుగుతూ ఉంది, ఎట్లుంది, మీ పరిస్థితులు ఏంటి, ఏం చేస్తే బాగుపడతారు, అవన్నీ మాట్లాడడానికే వచ్చాను.
నచ్చిపోదు అదే
ఇప్పుడు మీరు చూస్తే మొన్నటి వరకు 10,000 ఇచ్చేవారు, వేటకు విరామం ఇచ్చినప్పుడు తక్కువ డబ్బులు ఇచ్చేవారు. ఇప్పుడు నేను దాన్ని 20,000 చేశాను. ఇది నేను 2014-15లో ప్రారంభించాను.
నువ్వు ఇచ్చిన పేపతే
అప్పట్లో అంత మునిపి ఇచ్చేవాళ్ళు కాదు.
లేదు సార్,
అప్పుడే నేను వరలు పండించాను, తర్వాత డీజిల్ అన్నీ ఇచ్చా,
ఇవన్నీ నువ్వు పెట్టిన పేపతే
లేదు
కన్సెషన్స్
బాబు.
సార్, బోట్లు కూడా
ఇచ్చాను, బోట్లు
అసలు అన్నీ
సొసైటీ మీద బోట్లు కూడా ఉన్నాయి సార్.
కొనిచ్చాం, అన్నీ చేసాం.
ఇవన్నీ నువ్వు పెట్టిన పేపతేను బాబా.
ఇప్పుడు మళ్ళా చూస్తున్నాను అన్నీ నేను
అన్నీ
లేదు సార్, మాకు వైఎస్ఆర్ నుంచి అంటే
ఏం చేయాలి వెనకటి.
మా
ఎటువంటి బెనిఫిట్స్ లేదు సార్.
లేదు సార్, నా మెల్లలేదు.
మెడలేదు బాబు, మా తాతల తండ్రులు కానీ నీతోటే ఉన్నాం మేము.
నాకు తెలుసమ్మా, తెలుగుదేశం అంటే మీరు ఎప్పటి నుంచో ఉన్నారు,
నీతోనే ఉన్నాం మేము. నడిచచ్చు
అదే ఆ ఊరు నుంచి ఈ ఊరు వచ్చిన 50 సంవత్సరాలు అవుతుంది, నీకు తెలుగుదేశానికి ఉన్నా.
మా తాతల తండ్రుల నుంచి ఉన్నాము.
తెలుగుదేశంకే ఉన్నారు, నాకు ఉంది.
మేము ఎటువంటి
సరే,
చేద్దామ్మా.
సమస్యలు వచ్చినా సరే మేము
నా పేరు సీతమ్మ.
ఇప్పుడు ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం ఇది, అన్ని విషయాల్లో నేను శ్రద్ధ పెడతాను.
ఇది అనేది
నేను అక్కడి నుంచి రిలీజ్ చేయొచ్చు బటన్ నొక్కి కాదు, మిమ్మల్ని చూడాలి, మీ పరిస్థితులను అర్థం చేసుకోవాలి, ప్రభుత్వ యంత్రాంగాన్ని సిద్ధం చేయాలి, ఎట్లా మీ ఆదాయం పెంచాలి, ఏ విధంగా మీ జీవనోపాధి పెంచాలనో ఆలోచిస్తున్నా. చేద్దాం. ఇంకేం తల్లి, ఇంకేం
బాబు నీ దయ బాబు, పేద పరిస్థితుల్లో ఉన్నా, మాకు ఏ తిన్నా తిండి లేదు, ఉన్నా నాకు ఇల్లు లేదు.
ఇల్లు కట్టిద్దామా? ఇల్లు కట్టిస్తాం.
ఈ ముగ్గురిది
మరేటి
ఇల్లు కట్టుకోలేక వాదలేదు, ఆ ఖైరు నీళ్ళనే ఉన్నాం కష్టపడుకొని
అదే పరిస్థితి.
కానీ మా బంద్ అయిపోయి వర్షం వస్తే తోడుకోవాలి.
తోలు మీలు ఇచ్చిన ఇళ్ళలోనే ఉన్నాం, పెంకుటిళ్ళలో.
ఆ పాత ఇల్లు ఇప్పుడు కట్టిస్తాం, ఇళ్ళు అన్ని కట్టిద్దాం. మీరు ధైర్యంగా ఉండండి, చేద్దాం. మంచిదమ్మా, thank you. నమస్కారం అమ్మా.
సార్, మనకి ఇక్కడ ఫిషింగ్ హార్బర్ లేకపోవడం వలస వెళ్ళిపోవడం కూడా జరుగుతుంది సార్. బోట్లు మనం వేటకి వెళ్తాం సార్. వేటకి వెళ్ళేట్టు వచ్చేటప్పుడు రప్పులు అయిపోవడం, ఇలాగ ఒక్కసారి విరిగిపోవడం ఇలాంటి జరుగుతుంది సార్. మనకి ఇక్కడ
రిపేర్లు ఇక్కడ చేస్తారా?
బోట్ రిపేరింగ్ చేసింది కూడా ఉంది సార్. మెకానిక్ కూడా ఉన్నారు సార్.
సార్, గ్రామానికి వాటర్ ప్రాబ్లం ఎక్కువ ఉంది.
ఉంది సార్.
మంచినీళ్ళ ప్రాబ్లం కూడా ఉందమ్మా.
వాటర్ ప్రాబ్లం చాలా.
వాటరు అంటే వాటర్ దూరం నుంచి కొలీలు వచ్చినాయి రావు, అందవు. ఊరికేటంటే ట్యాంకులు.